కానిస్టేబుల్ క్యారేజ్ని మార్చి ఇవ్వడంతో చికెన్ ఉన్న క్యారేజ్ ఏమో వెంకట్రావుకి, పప్పు పచ్చడి ఉన్న క్యారేజ్ ఏమో చలపతికి వెళ్తుంది. ఇక వెంకట్రావు చికెన్ లెగ్ పీస్ని తింటూ ఉంటాడు. ఏంటి నీకేమో చికెన్ లెగ్ పీస్, నాకేమో పప్పు పచ్చడా అని చలపతి అంటూ ఉంటాడు. నేను అసలే బొద్దుగా ఉన్నాను కదా, ఆ ఎస్ఐ మరీ మరీ కొడుతున్నాడు కదా, ఈ మాత్రం తినకపోతే ఎలా అని వెంకట్రావు అంటాడు. ఏ నిన్ను మాత్రమే కొడుతున్నాడా, నన్ను ముద్దు పెట్టుకుంటున్నాడా, నన్ను కూడా కొడుతున్నాడు కదా, కాసేపట్లో ఆ ఎస్ఐ వచ్చి మళ్ళీ నన్ను కూడా కొడతాడు, అప్పుడు శక్తి కావాలంటే నాకు కూడా కావాలి కదా బావా, నాకు కూడా చికెన్ పెట్టు బావా అని ప్లేట్ పట్టుకొని అడుక్కుంటూ ఉంటాడు. ఏంటి చికెన్ తింటావా తింటావా అని చికెన్ ముక్కని నోటి వరకు తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తాడు. వెంకట్రావే తింటూ ఉంటాడు. ఏంటి బావా నాకు ఇవ్వకుండా నువ్వే తింటున్నావు అని అంటే, అమ్మా నీకు ఇస్తే నాకెలా, నాకు సరిపోవద్దా, నేను ఇవ్వను కాక ఇవ్వను అని వెంకట్రావు అంటాడు. అసలు నిన్ను కాదు నా కూతురు అనాలి, నా కూతురు ఎప్పుడు ఇంతే, పనులన్నీ నాతో చేయించుకుంటుంది, పాయసం పక్కింటోడికి పెడుతుంది, ఇప్పుడు కూడా ఇలాగే చేసింది, ఇప్పుడు చారు సంగతి చెప్తాను అని చారు చారు అని లాకప్లో నుంచి కేకలు పెడుతూ ఉంటాడు. అప్పుడు చారు పద్మ ఇద్దరు పరిగెత్తుకుంటూ లాకప్ దగ్గరికి వస్తారు. నాన్న ఏంటి నాన్న పిలిచారా అని చారు అంటుంది. అసలు నువ్వు నా కూతురివేనా, ఏంటి ఎలా చేస్తున్నావు అని చలపతి నిలదీస్తూ ఉంటే, ఇప్పుడు ఏమైంది నాన్న అని చారు అంటుంది. నేను నీకు ఎంత చేశాను, మీ బావేమో అమెరికా వెళ్ళిపోతున్నారు ఆపమంటే బలాత్కారం కేసు పెట్టించి లోపల వేసేలా ప్లాన్ ఇచ్చింది నేను అని చలపతి చెప్తూ ఉంటే, నాన్న అరవక అరవకని చారు సైకిల్ చేస్తూ ఉంటే, అయ్యో అన్నయ్య ఏం మాట్లాడుకు అని పద్మ కూడా సైకిల్ చేస్తూ చెప్తూ ఉంటుంది. ఇదంతా వింటున్న వెంకట్రావు ఎస్ఐ మాత్రం నోరు తెరుచుకొని వింటూ ఉంటారు. ఏంటి ఇష్యూ ఇష్యూ ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు, అల్లుడికి బదులు ఈ వెంకట్రావుని లాకప్లో వేశారంటే మీ పెదనాన్న రఘురామ్ గెటప్ వేసి విడిపించడానికి వచ్చింది నేను, అలాంటివి నాకేమో పప్పు పచ్చడా, ఈ వెంకట్రావుకేమో లెగ్ పీస్లా, అంతా చేసింది నేను, నాకే ఇలా చేస్తారా, చెప్పండి చెప్పండి అని చలపతి మొత్తం నిజాలు చెప్పేస్తూ ఉంటూ వాగుతూ ఉంటాడు. అప్పుడే ఎస్ఐ లాకప్ దగ్గరికి రావడంతో అందరూ షాకింగ్గా ఎస్ఐని చూస్తూ ఉంటారు. ఏంట్రా అన్ని ఇంజనీరింగ్ ప్లాన్లు నీవేనా, ఎవరో అమెరికా వెళ్ళకూడదని బలాత్కారం కేసు పెట్టించావా, వెంకట్రావుని విడిపించాలని వేషం వేసుకొని వచ్చావా, అయితే అన్ని ప్లాన్లు చేసింది నువ్వేనన్నమాట, దీనికంతటికీ కారణం నువ్వే కదా అని ఎస్ఐ అంటూ ఉంటాడు. చలపతి అయ్యో అనవసరంగా నోరు జారానే అని అనుకుంటూ ఉంటాడు. సార్ వెంకట్రావు గారు మీరు బయటికి రండి అని ఎస్ఐ అనడంతో అలాగేనని వెంకట్రావు లాకప్ నుంచి బయటికి వస్తుంటాడు. మొదటి సారు తర్వాత గారునా అని చలపతి మాట్లాడుతూ ఉంటాడు. సార్ మరి నేను అని చలపతి అంటే, రే నీ తెలివితేటల గురించి తెలిసిన తర్వాత కూడా నీకు సన్మానం చేయకుండా బయటికి ఎలా పంపిస్తాను, నీ వల్ల అనవసరంగా వెంకట్రావు గారు తన్నులు తిన్నారు కదా అని ఎస్ఐ అంటాడు. చూడండమ్మా మీరు వెంకట్రావు గారిని తీసుకువెళ్ళండి అని ఎస్ఐ అనడంతో, సార్ సార్ నేను కూడా సార్ అని చలపతి అంటాడు. Thank you SI గారు అని వెంకట్రావు చెయ్యి పద్మ భుజంపై వేసుకొని తీసుకువెళ్తూ ఉంటే నాన్న మరి అత్తయ్య మరి నాన్న అని చారు అంటుంది. చేసిందంతా చేసేసి మరి మీ నాన్న అంటావా, మీ నాన్న ఇక్కడే ఉండి ముందు మీ మామయ్యని తీసుకెళ్దామని అలా పద్మ చారు ఇద్దరు వెంకట్రావుని తీసుకెళ్తుంటే చారు చారు అని చలపతి అరుస్తూ ఉంటారు. సార్ బై వీడికి చారుతో పాటు ఈ సాంబార్ కూడా చూపించేయండి సార్ అని వెంకట్రావు మరీ మరీ చెప్తూ ఉంటాడు. ఇక మరి మళ్ళీ ఎస్ఐ లాకప్లోకి వచ్చి చలపతిని కుమ్మేస్తుంటాడు. సార్ సార్ చాలు సార్, మీకు దండం పెడతాను సార్ అని చలపతి వేడుకుంటూ ఉంటాడు. ఇంకోసారి తిక్క తిక్క వేషాలు వేశావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని ఎస్ఐ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మళ్ళీ చలపతిని లాకప్లోనే పెట్టేసి తన పని తను చేసుకుంటూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి శౌర్య ఇద్దరు చేరి తర్వాత రామలక్ష్మి కిచెన్లో చేరి ఏదో స్వీట్ తయారు చేస్తూ ఉంటుంది. పర్లేదే, నేను కూడా వంటకం చేస్తుంటే మంచి వాసనే వస్తుంది, ముందు ఇది ఎలా ఉందో ఎవరికైనా రుచి చూపించాలి అని రామలక్ష్మి అనుకుంటూ బయటికి చూస్తుంది. అప్పుడే శివరాం బిట్టు ఇద్దరు కూడా బాల్తో ఆడుకుంటూ ఉంటారు. ఇది తీసుకువెళ్ళి కాస్త వాళ్ళకి టేస్ట్ చూపించాలి, ఎలా ఉందో చెప్తారు కదా అనుకుంటూ బయటికి తీసుకువెళ్తూ ఉంటుంది. బాబాయ్ బాబాయ్ ఇది ఈ స్వీట్ చేశాను, కాస్త రుచి చూసి చెప్పండి అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే బిట్టు కూడా రామలక్ష్మి దగ్గరికి వచ్చి అక్క నేను కూడా టేస్ట్ చేస్తానని అంటంతో ఇద్దరికీ రుచి చూపిస్తుంది. చాలా బాగుంది అని ఇద్దరు చెప్తారు. అయితే నేను కూడా బాగా చేస్తున్నాను అన్నమాట అని రామలక్ష్మి చాలా సంతోషపడుతుంది. కిచెన్లో నుంచి వెంటనే శౌర్య కాల్ చేసి బైక్ పైన వెళ్తున్న శౌర్య ఏంటి మేడం చెప్పండి అని ఫోన్ కాల్ని లిఫ్ట్ చేస్తాడు. నేను వంట చేశాను తెలుసా అని రామలక్ష్మి అంటుంది. అవునా, మాడలేదు కదా అని శౌర్య అడుగుతాడు. అంటే నువ్వు మొదటిసారి చేసావు కదా, కొన్నిసార్లు అలా అవుతుందని శౌర్య అంటాడు. లేదు, నేను చాలా బాగా చేశాను, అసలు ఏం చేశాను తెలుసా అని రామలక్ష్మి అంటుంది. ఏంటో చెప్పమని శౌర్య అంటాడు. నేను కొబ్బరి లవ్ చేశాను అని రామలక్ష్మి అనడంతో ఏంటి కొబ్బరి లవ్ చేసావా, అది తింటే నాకు చాలా ఇష్టం అని శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. నాకు మామూలుగానే ఆ స్వీట్ అంటే చాలా ఇష్టం, ఇప్పుడు నువ్వు ప్రేమతో చేసావు కదా ఇంకా చాలా బాగుంటుంది, వెంటనే తీసుకురా, ఇంకెందుకు ఆలస్యం అని శౌర్య అంటాడు. నీకోసమే చేశాను, ఇప్పుడే తీసుకువస్తాను, రెడీ అయ్యి వస్తాను అని రామలక్ష్మి గదిలోకి వెళ్తుంది. రెడీ అవుతూ ఉంటుంది. బిట్టు నాన్న నాన్న మనం ఆడుకోవడం అయిపోయింది కదా, ఆ స్వీట్ తిందాం పదా అని అనటంతో సరే పదరా తీసుకురా అని శివరాం అంటాడు. వెంటనే బిట్టు కిచెన్లోకి వెళ్ళి రామలక్ష్మి చేసిన స్వీట్ మొత్తాన్ని పట్టుకొని శివరాం దగ్గరికి వస్తాడు. రామలక్ష్మి రెడీ అయ్యి కిచెన్లోకి వచ్చే లోపల వీళ్ళు మొత్తం స్వీట్ని ఖాళీ చేసేసి ఖాళీ గిన్నెని తీసుకొచ్చి కిచెన్లో పెట్టేసి ఉంటారు. రామలక్ష్మి కిచెన్లోకి వచ్చి ఖాళీ గిన్నె చూసి, అరే కొబ్బరి లౌజ్ ఎక్కడా బాబాయ్ బిట్టు అని అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అంటూ ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఇక్కడ కొబ్బరి లౌజ్ ఏమైంది అంటే, అది మేము తినేసాం కదమ్మా, కడుపులో ఉంది అని బిట్టు అంటారు. అది మా కోసమే కదా చేసింది అని శివరాం అంటే, నేను ఆయన కోసం చేశాను మీకోసం కాదని రామలక్ష్మి కోపంతో ఉంటుంది. రే బిట్టు, ఎందుకు అబద్ధం చెప్పావు అని శివరాం చెవి పట్టుకొని మెలితిప్పుతూ ఉంటే, నేను చెప్పినా మీరు మొత్తం తినేశారు కదా అని బిట్టు అంటారు. మేము ఎలాగా తినేసాం కదా, మళ్ళీ చెయ్యమ్మా అని శివరాం అంటే, ఇప్పుడు అంత టైం లేదు బాబాయ్ అని రామలక్ష్మి అంటుంది. సరే ఈ డబ్బులు తీసుకొని కొనుక్కొని వెళ్ళు అని శివరాం డబ్బు ఇస్తుంటే రామలక్ష్మి కోపంతో చూస్తూ ఉంటుంది. తర్వాత శౌర్య ఒకచోట బైక్ కాపుకొని రామలక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి స్టీల్ డబ్బా పట్టుకొని అక్కడికి వస్తుంది. రా రామా, నీకోసం ఎదురు చూస్తున్నాను, నా కోసం తీసుకొచ్చేసావా అని డబ్బా పట్టుకొని శౌర్య అడుగుతూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు సార్కి నేనేమని చెప్పాలి అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. వెంటనే శౌర్య దాన్ని ఓపెన్ చేసి, ఏంటి రామా ఇందులో ఏదో ఉంది, కొబ్బరి లౌజ్ ఎక్కడా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అయ్యో నేను మీతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కొబ్బరి లౌజే, కానీ అది మా బాబాయ్ బిట్టు మొత్తం తినేశారు అని రామలక్ష్మి అంటుంది. 200 రూపాయలకి ఇది మాత్రమే వచ్చాయని రామలక్ష్మి అంటుంది. అయితే కొబ్బరి లౌజ్ మీద నా పేరు రాసిపెట్టలేదన్నమాట అని శౌర్య అంటుంటాడు. సారీ సార్ అని రామలక్ష్మి చెవి పట్టుకుని సారీ చెప్తూ ఉంటుంది. ఇంత మాత్రానికే సారీ ఎందుకు రామా, నీ ఈ కొబ్బరి ఈ బెల్లాన్ని కలిపి తిందాం, కడుపులోకి వెళ్ళిన తర్వాత అవే రుచిగా తయారవుతాయి, రా రామా అని అంటాడు. అలాగే సారీ శౌర్య దగ్గరికి వస్తూ కాలు జారి కింద పడిపోతుంది. రామలక్ష్మి శౌర్యని కింద పడిపోకుండా పట్టుకుంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటుంటారు. ఏంది రామా పడిపోతావని భయపడ్డావా అని అంటాడు. మీరుండగా నన్ను పడిపోనివ్వరు కదా సార్ అని రామ అంటుంది. అంత నమ్మకమా అని శౌర్య అంటే, నా నమ్మకమే మీరు సార్, అందుకే కదా మన ప్రేమ గెలిచింది అని రామలక్ష్మి అంటే, గెలిపించింది నువ్వే కదా, నువ్వు నేను వేరు కాదు మనము అని శౌర్య చెప్తాడు. ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. అయితే రామలక్ష్మి బైక్పై కూర్చోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఏంటి రామ బైక్పై కూర్చోవడానికి అలవాటు లేదా అని అంటే, ఎప్పుడు బ్యాక్ సీట్లో కూర్చోవడమే కదా, ముందు సీట్లో కూర్చోలేదు కదా, అందుకే అలవాట్లేదు, కొంతసేపు కూర్చుంటే అలవాటైపోతుందని రామలక్ష్మి అంటుంది. అయితే బైక్ నేర్చుకో అని శౌర్య అంటే, నేర్పిస్తే నేర్చుకుంటానని రామలక్ష్మి అంటుంది. అయితే ఇప్పుడే నేర్పిస్తాను అని శౌర్య అంటాడు. నిజంగానా అని రామలక్ష్మి అంటుంది. అవును ఇలా కూర్చో అని దగ్గరుండి రామలక్ష్మి చేతులపై చేతులు వేసుకొని భుజంపై తన తల ఆనిస్తూ బైక్ నేర్పిస్తూ ఉంటాడు. అలా శౌర్య రామలక్ష్మికి బైక్ నేర్పిస్తూ ఉంటే రామలక్ష్మి చూస్తున్నట్లు మనకు చూపిస్తూ ఉంటారు. మరి రామలక్ష్మి శౌర్యని రఘురామ్ తిడతాడా అనేసి మనం రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.